కడప ఎక్సైజ్ కార్యాలయాన్ని ముట్టడించిన మహిళలు. కడప జిల్లా మహిళా అధ్యక్షురాలు తెలుగుపులి వెంకట సుబ్బమ్మ మరియు కడప నగర మహిళా అధ్యక్షురాలు దీప్తిరెడ్డి ఆధ్వర్యంలో కడప నగరంలోని ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ కార్యాలయం ముందు నకిలీ మద్యం తయారీదారులపై చర్యలు చేపట్టాలని ధర్నా నిర్వహించి ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్కు వినతి పత్రం సమర్పించిన మహిళలు. ముఖ్య అతిథిగా విచ్చేసిన నిరసనలో పాల్గొన్న బద్వేలు ఎమ్మెల్యే డాక్టర్ సుధమ్మ నకిలీ మద్యం ప్రాణాలను హరిస్తుందంటూ మద్యం బాటిళ్లను పగలగొట్టి ఆగ్రహం వ్యక్తం చేసిన మహిళలు. నకిలీ మద్యంపై పూర్తి స్థాయి విచారణ జరిపించి సూత్రధారులు, పాత్రధారులపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేసిన మహిళలు. భారీగా తరలివచ్చి కూటమి పాలన పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన మహిళలు.
కూటమి ప్రభుత్వము అలివిగానే అబద్ధాలు చెప్పి ఒంటరిగా రాలేక అందరినీ కలుపుకొని అవి చేస్తాం ఇవి చేస్తాం. వాళ్ళు ఎక్కువ మద్యం మీదే ఫోకస్ చేస్తారు. మేము మంచి మద్యం ఇస్తాము, నాణ్యమైన మద్యం ఇస్తాము, అంతా మోసం. ఒక్కటి వాళ్ళు చెప్పినది ఒకటి కూడా ఇలా వాలంటీర్లకు 5,000 కాదు 10,000 ఇస్తాము, అన్నీ మేము స్త్రీశక్తి చేస్తాము, స్త్రీశక్తికి 1,500 15 ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 1,500 ఇస్తాము, అమ్మఒడి ఎంతమంది ఉంటే అన్ని అబద్ధాలతో వచ్చినారు. 15 నెలలు అయింది, ఒక సంవత్సరం అయితే చేయనే లేదు. ఇక్కడ ప్రతిదానికి మేము వాళ్ళ కోసం జగనన్న మా పార్టీ వాళ్ళు ఫైట్ చేస్తే అరా కొరా ఇస్తూ ఉంటారు వాళ్ళు. ఇంకా ఈ మద్యం అయితే అంత కల్తీ మద్యం. వాళ్ళు కేవలము కూటమి ప్రభుత్వం సంపాదన కోసమే అధికారంలోకి వచ్చినారు. వాళ్ళంతా ఎన్ని దారులు ఉంటే అన్ని దారులు, ఎన్ని ఉంటే అన్ని మద్యమా, ఇసుక, మట్టి అన్నిటి మీద సంపాదన తీసుకుంటున్నారు. ప్రజలకైతే చేసింది ఏమీ లేదు. అప్పుడు జగనన్న అంత కరోనా టైంలో కూడా అంత చేస్తూ కూడా స్కూల్లో విద్యా వైద్యానికి ముందు ఫస్ట్ ప్రథమ స్థానం ఇచ్చినారు. ఈయన ఏం చేశాడు, ఈ మద్యం పెట్టి తాగి చిన్న పిల్లలు, మీకు తెలియదు ఏముంది, ఎన్ని రోజుకు ఒకటి రెండు చిన్న పిల్లల మీద కూడా విచక్షణ జ్ఞానం లేకుండా అత్యాచారాలు చేస్తున్నారు. మేము ఎన్నిసార్లు ఫైట్ చేస్తున్నాం. లాస్ట్కు తెలుగుదేశం ఎమ్మెల్యేలే వాళ్ళ వాళ్ళను అరెస్ట్ చేస్తున్నారు. ఎక్కడికి అలసిపోయినారు ఆడవాళ్ళు. ఈ ప్రభుత్వం మీద చాలా విరక్తి వచ్చేసింది. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే ఏం లేక నిద్రపోతాడు, ఏమన్నా అంటే జ్వరం వచ్చింది అంటాడు. ఏమన్నా మనకు ప్రాబ్లం వస్తే ప్రజలకు ఏదైనా వస్తే రావాలి కదా. సగం గెలిచిందంటే పవన్ కళ్యాణ్ వల్ల కూడా గెలిచారు, డిప్యూటీ సీఎం అయినందుకు కూడా ఆయన వల్ల కూడా గెలిచారు కదా. బీజేపీ కూడా వాళ్ళ వల్ల కూడా గెలిచింది. మళ్ళీ వాళ్ళు పార్ట్నర్స్ కదా. ఈ పాపాలలో వాళ్ళకు కూడా బాగా ఉంది కదా. వాళ్ళు ఎందుకు స్పందించడం లేదంటే ప్రజలు ఎట్టన్నా కొని మేము అధికారం 3 హెలికాప్టర్లు కొని హైదరాబాదు, విజయవాడ ఇక్కడ ఏడ ప్రభుత్వం చేస్తున్నారు. ఏమంటే జగనన్న వదలరు. జగనన్నకి సంబంధం ఏమి? అధికారంలో ఉండేది మీరు, మీరు ఇక్కడ ఉండి పరిపాలించాలా? మేము అసలు ఇది ఇప్పుడు ఇట్లా మద్యాన్ని మేము అసలు క్షమించలేము. దీని మీద ఎంతైనా ఉధృతంగా ప్రచారం చేస్తాము, ఉధృతంగా ధర్నాలు నిరాహార దీక్షలు చేస్తాము. ఈ మద్యాన్ని అరికట్టాలా ఎక్సైజ్ వాళ్ళను అదే విన్నవించుకున్నాము. ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు తీయాలని కోరుకుంటున్నాం. మీ ద్వారా వాళ్ళకి విన్నవించుకుంటున్నాము.